రీసెంట్ గా మా ఫార్మర్ ఫోన్ చేసి ఈసారి పార్ట్నర్స్ ఫామ్ లో ఫార్మింగ్ చేస్తా ఉన్నాం, డెఫినెట్ గా మీరు రావాలి మహిపాల్ అంటే గట్టేసర్ వెళ్తున్నా. సీడ్ విషయంలో నన్ను అడిగారు, బట్ మీకు నచ్చిన దగ్గర మాత్రం తీసుకోండి అని చెప్పిన. సీడ్ వదిలిన 20 డేస్ తర్వాత అయితే వెళ్తున్నా. అక్కడ వెళ్ళి చూస్తే లోకల్ కంపెనీ ఫీడ్ అయితే యూజ్ చేస్తా ఉన్నారు. ఇదైతే పూర్తిగా డొల్లా అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ ఫీడ్ లో ఒక పెల్లెట్ ని తీసుకొని నోట్లో వేసుకొని చూస్తే అది పూర్తిగా సాల్ట్ గానైతే ఉన్నది. ఎంతైనా యూజ్ చేసినా సరే గానీ వన్స్ ఒక్కసారి అయితే ప్రోటీన్ పర్సెంట్ టెస్ట్ అనేది చేయించండి అని అయితే చెప్పిన. టోటల్ ఫామ్ మొత్తం తిరిగి చూస్తే పెరిగినవి మాత్రమే పెరిగినాయి తప్ప మిగిలినవి మాత్రం పెరగలేదు, అదే సైజు లో ఉండిపోయాయి. ఇంకొకటి ఆ ఫీడ్ అనేది ఇష్టంగానైతే తీసుకోకపోతున్నాయి చేపలు. ఇదేలా కన్ఫర్మ్ గా చెప్తున్నావంటే లోపల చేపలన్నీ గడ్డి కట్ చేస్తూ ఉన్నాయి, ఆ గడ్డి మొత్తం నీటి పైకి వస్తూ ఉన్నది. ఆ రీజన్ ఏంది అంటే ఫీడింగ్ లోపల ఇష్టంగా తీసుకోకపోవడము. ఫార్మర్ కి అయితే ఏం చెప్పి అంటగట్టిండో గానీ ఆ ఫీడ్ అయితే నాకు నచ్చలేదు. మార్కెట్ అంతా గిట్లనే ఉంటుందని అయితే నేను చెప్పలేను భయ్యా. అక్కడ విజిటింగ్ అంతా కంప్లీట్ చేసుకుని అయితే వచ్చేసాను. ఒక 20 డేస్ తర్వాత అయితే కాల్ చేసి ఎవ్రీడే మోర్టాలిటీ అనేది 4 to 5 pieces అయితే వస్తున్నాయి మహిపాల్ అని చెప్పాడు. ఇమీడియట్లీ మన mahipal fisheries నుండి అయితే క్రాంతి ట్రాన్స్పోర్టేషన్ ద్వారా మన ఆక్వా మెడిసిన్స్ అయితే పంపిస్తా ఉన్నాము. ఆల్మోస్ట్ 5 years కావస్తుంది మహిపాల్ ఫిషెస్ స్టార్ట్ చేసి. క్వాలిటీలో మనం ఎట్లా బెటర్ మేనేజ్మెంట్ చేయొచ్చు అనే ఆలోచన ఉంటుంది. ఇది మనం మెయింటైన్ చేయకపోతే ఎవ్రీడే గిన్ని ప్రొడక్ట్స్ అయితే డిస్పాచ్ చేయము. ఇప్పుడు ఆర్డర్ ఇచ్చే ప్రతి ఫార్మర్ మన ప్రీవియస్ ఫార్మర్స్ రిఫరెన్స్ ద్వారానే వస్తున్నారు. నేను 4 మాటలు చెప్పి ప్రోడక్ట్ అయితే పర్చేస్ చేయించొచ్చు, కానీ క్వాలిటీ బాగాలేకపోతే అండ్ మనం ఇచ్చే ప్రైసింగ్ ఎక్కువ ఉంటే ఎవడు కూడా కొనడు. అరే ఈడు చేసేదంతా మార్కెటింగ్, వీడి దగ్గర కంటెంట్ లేదు అనుకుంటే ఇన్ని సంవత్సరాలు అయితే మనం సర్వైవ్ అవ్వకపోతుంటే. mahipal fisheries గురించి ఒక మాటలో చెప్పాలి అంటే కామెంట్ అయితే పెట్టుర్రి, అది పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా ఆన్సర్ అయితే చేస్తా.